ప్రియమైన తమ్ముడు, చెల్లి, మన జీవితంలో నుంచి మరొక సంవత్సరం వెళ్ళిపోబోతా ఉంది. గత సంవత్సరాలన్నీ మనకి సంతృప్తికరమైన సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని, సంతృప్తికరమైన దీవెన్ను అనుగ్రహించలేకపోయాయని ఆలోచనలో ఉన్నాం కదా. ఒక 5 నిమిషాల్లో ఈ విషయాలు జాగ్రత్తగా ఆలోచించేద్దాం. బైబిల్లో అటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. 20 సంవత్సరములు దేవుని కోసం ఆశపడి నిరాశ చెందిన యాకోబు అనే వ్యక్తి గొప్ప ఫలభరితమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఇజ్రాయేలుగా మార్చబడి ఎన్నో వేల సంవత్సరాలైనప్పటికీ ఆయన పేరు ఇంకా నిలబడి ఉంది. ఆ గొప్ప దీవెన ఎలా పొందాడు అనేది ఒక 5 నిమిషాలు జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈ మాటలు మనకి ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాయి అని నేను ఆశపడతా ఉన్నాను. యాకోబు బాల్యంలో వాళ్ళ అన్నయ్య అయిన ఏశావును ప్రలోభ పెట్టి ఆకర్షించి చిక్కుడుగాయల కూరనిచ్చి జ్యేష్ఠత్వాన్ని లాక్కున్నాడు. తర్వాత యవ్వన కాలంలో తన తండ్రిని వాళ్ళ అన్న బట్టలు వేసుకుని మోసం చేసి ఆశీర్వాదాలను లాక్కున్నాడు. ఏశావుకు రావాల్సిన జ్యేష్ఠత్వమును, ఆశీర్వాదములను లాక్కున్నాడు. అన్నను, తండ్రిని మోసం చేశాడు. ఆ తర్వాత వాళ్ళమ్మ సలహా మేరకు ఆయన కనాన్ దేశం నుంచి పద్దనరాము వెళ్ళాడు. రాహేలును ప్రేమించి తొందరపడ్డాడు. లాబాను కుమార్తె అయిన రాహేలును ప్రేమించి 7 సంవత్సరాలు దాస్యత్వం చేశాడు. దాస్యత్వం చేసి రాహేలు కోసం ఎదురు చేస్తూ ఉంటే రాహేలు దొరకలేదు ఆయనకి. జబ్బు కండ్లు కలిగిన లేయా తన భార్య అయ్యింది. లాబాను చేతిలో మోసపోయాడు. అప్పటి నుంచి లాబానును మోసం చేస్తున్నాడు. లాబాను కూడా యాకోబును మోసం చేస్తా ఉన్నాడు. 14 సంవత్సరాలు దాస్యత్వం చేసిన తర్వాత రాహేలుని వివాహం చేసుకుంటే రాహేలుకి గర్భము దేవుడు మూసివేశాడు. రాహేలు ఏడుస్తా ఉంటే, నాకు పిల్లల్ని ఇయ్యి, లేకపోతే నేను చనిపోతాను అంటే ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాడు యాకోబు. 20 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆయన జీవితం మీద విసుగొచ్చింది. లాబాను ఆయన్ని డిఫరెంట్ గా చూస్తున్నాడు. నిన్న మొన్న చూసినట్లు చూడట్లేదు మీ నాన్న అన్నాడు తన భార్యలతో. అప్పుడు ఆయన ఏమన్నాడంటే తన జీవితాన్ని గురించి, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోయాను, నిద్ర నా కన్నులకు దూరమైంది. ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు దాస్యులుగా దాస్యత్వము చేస్తూ ఉన్నాను. 20 సంవత్సరాలు దీవెన దొరకలేదు, ఆశీర్వాదము దొరకలేదు.
ప్రియ తమ్ముడు, చెల్లె, అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఇవన్నీ ఆలోచిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేవా, వాగ్దానాలు ఉన్నాయి అనుకున్నాను, తెలివిగల్లా వాడిని అనుకున్నాను, మోసం చేయగలిగిన వాడిని అనుకున్నాను, జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకున్నాను అనుకున్నాను, ఆశీర్వాదాలను సంపాదించుకున్నాను అనుకున్నాను, నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకున్నాను అనుకున్నాను. కానీ ఇవేవి నా జీవితంలో సంతోషాన్ని ఇవ్వలేదు, తృప్తికరమైన దీవెన్ను, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఇవ్వలేదు ప్రభు అని చెప్పి ఆయన తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒకరోజు రాత్రి దేవునితో గడపాలని నిర్ణయించుకున్నాడు. తన్ను తాను సంపూర్ణంగా దేవునికి అప్పగించుకున్నాడు. అప్పగించుకుని ఆయన ఆశీర్వదించబడ్డాడు. దేవుని వాక్యం చెబుతుంది, యాకోబు మగసిరి గలవాడై దేవునితో పోరాడాడు. అతడు దూతతో పోరాడి జయముందాడు. అతడు కన్నీరు విడిచి దేవుణ్ణి బతిమాలినో కనుక దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. కన్నీరు విడిచి దేవుణ్ణి బతిమలాడాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. ప్రియ తమ్ముడు, చెల్లి, దేవుని దగ్గరికి వెళ్దాం. కన్నీరు విడిచి దేవుణ్ణి ఒక రాత్రి కూర్చొని బ్రతిమలాడదాం. ఏం జరిగిందో తెలుసా? అద్భుతం. పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించాడు. యాకోబు, నీకు మీదట నీ పేరు యాకోబు అనపడదు, ఇజ్రాయేలు అని పేరు పెట్టాడు. ఇంకా దేవుడు అన్నాడు, నేను సర్వశక్తి గల దేవుణ్ణు, నువ్వు ఫలించి అభివృద్ధి పొందు అని చెప్పాడు. ప్రియ తమ్ముడు, చెల్లి, దేవుడు మనల్ని ఫలించడానికి సృష్టించాడు. దీవించబడటానికి దేవుడు మనల్ని సృష్టించాడు. ఆశీర్వదించబడటానికి దేవుడు మనల్ని సృష్టించాడు. దేవుని దగ్గరికి వెళ్దాం, కన్నీరు విడిచి బతిమలాడదాం. రానున్న సంవత్సరము మనందరి జీవితాల్లో ఫలభరితమైన సంవత్సరముగా ఉండునుగాక. Thank you. God bless you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తమ్ముడు. ప్రతిరోజు ఈ ఛానల్ ద్వారా మీ ఇంటికి వస్తాను, మీకు చక్కని కథను చెబుతాను. Thank you.